Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఒకవైపు అక్కడ మార్కెట్ దగ్గరే రామ్ అమర్ రాథోడ్ కారులో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకోవైపు మనోహరి కారులో వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే వీళ్ళందరూ వెయిట్ చేసేది ఎవరి కోసమో కాదు, బాగీ కోసం అనమాట. అప్పుడే అమర్ అయితే, రాథోడ్ ఆ రోజు కరుణ ఇక్కడే కదా బాగీని చూశాను అనేసి చెప్పింది, కాబట్టి మనం ఇక్కడే వెయిట్ చేద్దాము, బాగీ ఇక్కడికి వస్తుందేమో చూద్దాము అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. ఈ మాటలు విన్న రాథోడైతే చాలా అంటే చాలా కంగారు పడుతూ టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ మనోహరి అయితే రోజు ఇదే టైంకి కదా ఇక్కడికి కూరగాయలకి వచ్చేది, రా రా బాగి ఈరోజు నిన్ను పైలోకాలకి పంపించేస్తాను అనేసి, అంటే కార్ తీసుకొని గుద్ది చంపేయాలి అనేసి మనోహరి అయితే బాగీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ బుర్కా వేసుకొని బాగీ అయితే కూరగాయలు తీసుకొని వస్తూ ఉంటుందన్నమాట. బుర్కాలా ఉండడంతో అమర్ అమర్ అయితే గుర్తుపట్టేశాడనమాట. గుర్తుపట్టేసి చూడు రాథోడ్ అక్కడ వస్తుంది బాగీ వచ్చేసింది రా రాథోడ్ అనేసి అంటూ ఉంటాడనమాట. ఇంతకుముందు కరుణ ఫ్రెండు అనేసి బుర్కా వేసుకొని వచ్చి నన్ను ఇంట్రడ్యూస్ చేసుకునింది, ఇప్పుడెలా నేను వదిలిపెడతాను, అది నువ్వే అని తెలుసు నాకు మిస్సమ్మా అనేసి అలా రాథోడ్ని పిలుస్తూ ఉంటాడనమాట. కానీ రాథోడ్ వెళ్ళాలా వద్దా అనేసి సార్కు మొత్తం తెలిసిపోయింది, ఇది ఎలా తెలిసిపోయింది సార్కి అనేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అమర్ అలా కార్ దిగి వెళ్ళిపోతూ ఉంటే అమర్ వెనకాలే రాథోడ్ కూడా వెళ్తూ ఉంటాడనమాట. అలా బాగీని ఏదో విధంగా పట్టుకోవాలనేసి ఇద్దరు వెళ్తూ ఉంటే ఇంకోవైపు కార్ తీసుకొని రెడీగా ఉంటుందన్నమాట. బాగీని ఈరోజు ఖచ్చితంగా చంపేయాలి అనేసి రెడీగా ఉంటుందన్నమాట. ఒకవైపు వీళ్ళిద్దరూ బాగీని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంకోవైపు మనోహరి చంపడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే మనోహరి బాగీని కార్ తీసుకుని గుద్దేయనుందా, బా అమర్కి బాగీ చావు బ్రతుకుల మధ్య అమర్కి దొరకనుందా, లేదంటే దానికన్నా ముందే అమర్కి బాగి దొరకనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.